ఇది హృదయం ప్రక్రియ మాస్టర్స్. హృదయం ప్రక్రియలో మనం చేతులు హృదయం చక్రం మీద, అంటే ఛాతీ మధ్య భాగంలో ఒక చేతిపై ఇంకో చేతి పెట్టుకొని కళ్ళు మూసుకొని మనం ఈ సంకల్పం చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ సంకల్పాలు కూడా ఇప్పుడు మీకు చెప్పేవన్నీ కూడా మీ పేరుతో చేయాల్సిన సంకల్పాలు. ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే మీ పేరుకున్న నెగిటివిటీ అంతా కూడా పోతుంది. మీ యొక్క సమస్త జీవితం ఈ జన్మకు సంబంధించి ఈ పేరుతోనే ముడిపడి ఉంది. ఈ పేరే మూలం మీకు కంప్లీట్గా. అందువల్ల ఈ పేరుకు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా అభిప్రాయాలు, నమ్మకాలు, అలవాట్లు, అలాగే ఒక రకమైన ఇంప్రెషన్ అనేది ఉంది. మీకు ఉంది, మీ మీద అందరికీ ఉంది. ఈ ఇంప్రెషన్ అనేది మీకు అలాగే కంటిన్యూ అవుతూ కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది బయటకు వెళ్ళినప్పుడు, అలా అన్ని రకాలుగా. ఎప్పుడైతే మీరు ఇక్కడ చెప్పబడే సంకల్పం మీరు చేస్తారో హృదయ చక్రంలో ప్రతి సంకల్పం 5-5 నిమిషాలు, అప్పుడు మీకు ఏమవుతుందనంటే ఒక ప్రశాంత స్థితి ఏర్పడుతుంది. లోతైన ప్రశాంత స్థితి. మనలో ఉత్పన్నమయ్యే ప్రేమంతా కూడా ఎక్కడ ఉంటుంది? హృదయ చక్రంలో ఉంటుంది. హృదయ చక్రం నుంచే అంత ప్రేమ అనేది ఉత్పన్నమవుతుంది. ఎప్పుడైతే మనం హృదయ చక్రం మీద చేతులు పెట్టి మనం చెప్తామో ఈ సంకల్పాన్ని, అప్పుడు ఇది ఇంకా ఎక్కువగా శక్తివంతంగా పనిచేస్తుంది. అన్ని చక్రాస్లో ఉన్న బ్లాక్స్ దీనికి సంబంధించింది పూర్తిగా తొలగిపోతుంది. మీకు చెవులకు వినబడేలాగా, కళ్ళకు కనబడేలాగా మిమ్మల్ని తిట్టి తిట్టి ఉంటారు, మీ పేరుతో బాధ పెట్టుంటారు మీ పేరు చెప్పి. వాటికి సంబంధించిన బ్లాక్స్ అన్నీ ఈ స్వాధిష్టాన చక్రంలో, మణిపూరకంలో, అలాగే మూలాధారలో కూడా ఇలా ఉంటాయి. కింది చక్రాల్లో ఏర్పడి ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తొలగించుకోవాలనంటే ఈ ప్రక్రియ ఈ విధంగా చేయాలి. ఎప్పుడైతే మీరు ఈ ప్రక్రియ ఈ విధంగా చేస్తారో అప్పుడు మీకు ఆ చక్రాస్లో మీ పేరుకు సంబంధించి ఏవైతే బ్లాక్స్ ఏర్పడి ఉన్నాయో, అంటే ఈ జన్మలో, అవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా ధైర్యం వస్తుంది, ప్రశాంత స్థితి ఏర్పడుతుంది. మొదట దయచేసి నన్ను క్షమించు అని చెప్తాం. అంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నారు కాబట్టి క్షమించుకోవాలి. అలాగే ఇప్పుడు మనం హృదయం ప్రక్రియ చేద్దాం మాస్టర్స్. హృదయ చక్రం మీద ఛాతీ మధ్య భాగంలో ఒక చేతిపై ఇంకో చేతి పెట్టుకొని కళ్ళు మూసుకొని చేయండి. మణికంఠ దయచేసి నన్ను క్షమించు. మణికంఠ దయచేసి నన్ను క్షమించు. మీ పేరు ఏది ఉంటే ఆ పేరుతో చెప్పుకోండి, నా పేరు చెప్పొద్దు. మిమ్మల్ని ఎక్కువగా ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరు చెప్పుకోండి. మణికంఠ దయచేసి నన్ను క్షమించు. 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 ఇది కాస్త బాధగా చెప్పుకోవాలి ఈ ఒక్క సంకల్పం. మణికంఠ దయచేసి నన్ను క్షమించు. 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 మణికంఠ దయచేసి నన్ను క్షమించు.
Manikanta, దయచేసి నన్ను క్షమించు. మణికంఠ, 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 దయచేసి నన్ను క్షమించు. మీరు ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా ఒక చేయి తీసుకొని సరి చేసుకోవాలి. కళ్ళు తెరవకూడదు, రెండు చేతులు తీయకూడదు. మణికంఠ, దయచేసి నన్ను క్షమించు. ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు మీకు ఏ దృశ్యాలు కనిపిస్తున్నాయి, మీ లోపల ఏం జరుగుతుంది గమనించండి. మణికంఠ, నీకు అనంత కోటి కృతజ్ఞతలు. మణికంఠ, నీకు అనంత కోటి కృతజ్ఞతలు. మణికంఠ, నీకు అనంత కోటి కృతజ్ఞతలు. మణికంఠ, నీకు అనంత కోటి కృతజ్ఞతలు.
Manikanta నీకు అనంతకోటి కృతజ్ఞతలు. మణికంఠ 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 నీకు అనంతకోటి కృతజ్ఞతలు. ఇక్కడ నుంచి అన్ని సంకల్పాలు ఆనందంగా చెప్పుకోవాలి. మణికంఠ నీకు అనంతకోటి కృతజ్ఞతలు. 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 మణికంఠ నీకు అనంతకోటి కృతజ్ఞతలు.
Manikanta, నీకు అనంతకోటి కృతజ్ఞతలు. ఆవలింతలు వస్తే వదిలేయాలి, చేతులు అడ్డం పెట్టకూడదు. ఏడుపు వస్తే ఏడ్చేయాలి, నవ్వు వస్తే నవ్వాలి. ఏ భావోద్వేగాన్ని ఆపొద్దు. ఆవలింతలు పక్కకు వదిలేసేయాలి. అద్దం మీద వదలమని, పక్కోళ్ళ మీద కానీ ఫోన్ మీద కానీ వదలొద్దు. మణికంఠ, నీకు అనంతకోటి కృతజ్ఞతలు. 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 మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను. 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 మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను.
Manikanta, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను. మణికంఠ, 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 నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను.
Manikanta, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను. మణికంఠ, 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 నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను. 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 మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను.
Manikanta, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను. మణికంఠ, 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 నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. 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 మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.
Manikanta, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. మణికంఠ, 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 నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.
Manikanta, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఇలాగే నిదానంగా ప్రశాంతంగా చెప్పుకోవాలి ప్రతి సంకల్పం. మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. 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 మణికంఠ, నేను నిన్ను షరతులు లేకుండా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.